Sidlu sir, Sidlu sir, Sidlu sir.
వినయం లేని విద్య, సంస్కారం నేర్పని చదువు, మానవత్వం లేని మతం ఉన్నా ఒకటే, చచ్చినా ఒకటే. మానవత్వమే మెయిన్. ఒక మనిషి ఎక్కువ, ఒక మనిషి తక్కువ. భారతదేశంలో చాలా కులాలు, చాలా జాతులు చాలా ఉన్నాయి. బట్ అందరూ మానవులే. వాళ్ళ యొక్క వృత్తి విధానాన్ని బట్టి, వాళ్ళ యొక్క జీవన విధానాన్ని బట్టి అప్పట్లో కొన్ని వర్గాలుగా విభజించుకున్నారు. కానీ దాంట్లో తెలుసో తెలియక ఆ వర్గాలు కొన్ని అణచబడము, వాళ్ళని పైకి తీసుకురావడానికి ఇక్కడ చాలా మంది కుల వివక్ష వ్యవస్థ కానట్లు ఆర్థిక వ్యవస్థ కూడా ఇంతకుముందు బతికితే చాలు, దానికి మించిన చట్టం లేదు. ఆ బతకడానికి ఇవన్నీ చట్టాలు తీసుకొస్తున్నాయి.
చేశారా? అప్పర్ కాస్ట్ వాళ్ళు ఎస్సీ ఎస్టీలు కొద్దిగా చిన్న చూపుగా చూడడం, హోటల్స్ దగ్గర రానికుండా ఉండడం, టెంపుల్స్లోకి ఎంటర్ కానికుండా ఉండడం. బాగా గమనిస్తే ఇప్పటికీ కూడా కొన్ని చోట్ల ఏదైనా జాతరలు జరిగితే వాళ్ళ ఇంటి ముందు నుంచి స్వామి పోనీకూడదు అంటారు, పూజలకి వాళ్ళ కార్యక్రమానికి రాకూడదు అంటారు. ఎవరైనా హయ్యర్ కాస్ట్ పీపుల్ ఉంటే వాళ్ళ ఇంటి ముందు నుంచి వెళ్తే చెప్పులు విడిచి వంకొని వెళ్ళాలి అంటారు. విన్నారా ఎప్పుడైనా ఇట్లాంటివన్నీ? నిజంగా విన్నారా? అది కరెక్టేనా? ఎక్కడుందో అట్లా చేయమని చెప్పి అక్కడ రాజ్యాంగం రాస్తున్నారా? లేదు కదా. సో ఇప్పటికీ కూడా వాళ్ళు ఏదైనా బయట నిలబడితే వాళ్ళకి వేరే కప్పు ఇవ్వడం, అంటే వాళ్ళకి వేరే గ్లాసులో నీళ్ళు పోయడం, వాళ్ళు టచ్ చేసిన గ్లాసులు పక్కన పడేయడం, ఇవన్నీ మనకు వినడానికి కొంచెము డిఫరెంట్గా స్ట్రేంజ్గా అనిపిస్తుంది. పబ్లిక్ ఇట్లా ఉంటారు ఇంకా సొసైటీలో అని చెప్పేసి. మేము డే టు డే లైఫ్లో చాలా చూస్తుంటాం, చాలా కేసులు కడుతూ ఉంటాం. నెలలో కనీసం ఇట్లా కేసులు మేము ఒక 5-6 కడుతుంటాం. అంటే పొలాలకి రానికపోవడం. ఈ మధ్య రీసెంట్గా చాలా చోట్ల చూస్తుంటారు, ట్రాక్టర్ తొక్కితే చనిపోయిన కేసులు ఉన్నాయి పొలాల విషయం గురించి. ఎలోపై అంటే ఆడపిల్లలు అబ్బాయిలు అమ్మాయిలు వేసిపోతే వాళ్ళ పనిని కట్టేసి కొట్టిన రోజులు ఉన్నాయి. ఎప్పుడో కాదు, ఈ మధ్య రీసెంట్గా 2 మంత్స్లో జరిగిన ఇష్యూస్ చెప్తున్నాయి. అంటే చట్టాలు ఇంత స్ట్రాంగ్గా పెట్టి అవేర్నెస్ చేస్తున్నా కూడా మూర్ఖంగా కొందరు ప్రవర్తిస్తూనే ఉన్నారు. ఏమవుతుందో చూద్దాంలే, కేసులో రాజీ అయిపోదాంలే అని చెప్పేసి. టైం బాగాలేక ఇట్లా కేసులు ఎదుర్కొంటే మాత్రం కనీసం 7 ఏళ్ళ పాటు జైలు శిక్ష పడుతుంది, 7 సంవత్సరాలు.
సో మీరు అందరూ ప్రతిదీ నేను ఒక్కనే చెప్తే బాగోదు, అందరూ కూడా షేర్ చేసుకుంటారు మీతో ఎటువంటి యాక్ట్స్ ఎప్పుడు స్టార్ట్ అయినాయి, దాంట్లో ఏమేమి సెక్షన్స్ ఇంప్లిమెంట్ చేశారు, ఏ విధమైన పనిష్మెంట్స్ ఉంటాయి, ఏ విధంగా మనం మసులుకోవాలంటే అందరూ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. వాటిని కంపల్సరీగా మీరు ఫాలో కావాలి, ఎందుకంటే మీ యొక్క జనరేషన్తోనే ఇవన్నీ సాధ్యమవుతాయి. మీ ముందు జనరేషన్స్ సాధ్యం చేయలేరు అవన్నీ కూడా, ఎందుకంటే వాళ్ళు నక్కి మక్కి తింటారు, మంచి చెడు వేరే వేసుకుంటారు, కానీ అంత హోల్ హార్టెడ్గా తీసుకోలేరు. మీరు ఇప్పుడు అందరూ అన్ని క్యాస్ట్లు ఉన్నారు కదా, ఇక్కడ ఉన్నారు కదా, ఓన్లీ మీ మీ క్యాస్ట్తోనే ఫ్రెండ్షిప్ చేస్తున్నారా? అరే చేయొద్దండి. మీ కులస్తుతో మీ క్యాస్ట్తోనే ఫ్రెండ్షిప్ చేస్తున్నారా? లేదు కదా, అందరూ కలిసిమెలిసి ఉన్నారు కదా. అదే కాన్సెప్టే మనకు టిల్ డెత్ ఉండాలి. మనం చచ్చిపోయే వరకు ఇదే కాన్సెప్ట్తో ఉండాలా. 10 మందిని కూడా మనలాగే ఈక్వల్గా చూసేటువంటి మనస్తత్వం ఉండాలా.
కష్టపడి చదివి మీకంటూ ఒక గోల్ ఏర్పాటు చేసుకోండి. ఆ గోల్ అనేది గుర్తుపెట్టుకోండి. సపోజ్ మీరు కానిస్టేబుల్ కావాలనుకోండి, మీ గోల్ అనేది డీఎస్పీ లెవెల్లో పెట్టుకోండి, గ్రూప్స్ లెవెల్లో పెట్టుకోండి. మీరు గ్రూప్స్ లెవెల్లో పెట్టుకుంటే ఒకవేళ అది మిస్ అయినా సరే కింద లెవెల్ చేరుకుంటారు. మీ స్టేజ్.
సభకు నమస్కారం. ముఖ్యంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి సిఐ శివప్రసాద్ నా మిత్రుడు, తర్వాత వారి సిఐలకు, ఎస్ఐలకు, వారి సిబ్బందికి మరియు ఈ కాలేజీ యాజమాన్యానికి, వారి ఉపాధ్యాయులకు, తోటి సిఐలకు, ఎస్ఐలకు, మా సిబ్బందికి, తర్వాత పాత్రికేయ మిత్రులకు అందరికీ నమస్కారం. చిరంజీవి పిల్లలందరికీ నా శిష్యులు. రైట్, ఈరోజు ఎస్సీ ఎస్టీ అవేర్నెస్ ప్రోగ్రామ్ సందర్భంగా మనం ముఖ్యంగా భారతదేశ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి నమస్కారం చెప్పుకోవచ్చు. ఆయన ముందు చూపుతో భారతదేశంలో ఇంతకుముందు దస్కరి సే చెప్పినట్లు ఎన్నో రకాల కులాలు ఉన్నాయి. ప్రపంచంలో ఏ దేశంలో లేని కులాలు, వర్గాలు, జాతులు అన్నీ ఉన్నాయి. సో ఈ రిజర్వేషన్ లేకుంటే ఇప్పటికీ మన దేశం ఏ రకంగా ముందు ఉంటే మనం అనుకుంటే చాలా ఇదిగా ఉంటుంది. ఆ రిజర్వేషన్ ఉండబట్టి ఏదైనా చదువుకుందంటే ఉద్యోగ అవకాశాలు కానీ డెవలప్మెంట్ యాక్టివిటీస్ కానీ మనం ముందుంటామని చెప్పి ఒక ఆలోచన అయితే ఉంది. గతంలో నాకు తెలిసింది, ఇప్పుడు నాకు 55 ఇయర్స్, గతంలో ఒక 40 ఇయర్స్ కింద నేను చదువుకునేప్పుడు ఈ అంటరానితనమే ఉండేది. యాక్చువల్గా భారతదేశం ఇప్పుడు 1900 మన భారతదేశ రాజ్యాంగంలో 17వ ఆర్టికల్ ప్రకారం అంటరానితనం నిషేధించారు. తర్వాత దానికి ఒక చట్టం తీసుకొచ్చారు, అస్పృశ్యత నివారణ చట్టం అని. అది కూడా సక్సెస్ కాకుంటే, అంటే పనిష్మెంట్ తక్కువనో అవేర్నెస్ ప్రోగ్రామ్ తక్కువ అని చెప్పి మళ్ళా 1989లో ఒక చట్టం తీసుకొచ్చారు, ఎస్సీ ఎస్టీ అంటరాని నిరోధక చట్టం అని చెప్పి ఒకటి తీసుకొచ్చారు. దాంట్లో ఏదే కానీ దయచేసి బాగా వినండి, వాళ్ళ ఇంట్ల దగ్గర కానీ ఉద్దేశపూర్వకంగా వారి యొక్క జీవన విధానానికి భంగం కలిగించిందంటే చట్టం చాలా తీవ్రంగా ఉంటుంది. ఎస్హెచ్ఓ, ఎఫ్ఐఆర్ చేస్తే డిఎస్పీ గారు ఇన్వెస్టిగేషన్ చేస్తారు. అది 6 నెలల నుంచి పైబడి ఉంటుంది. ఇంకా ఏదైనా కానీ ఇంకా 5 ఏళ్ళు కావచ్చు, మీరు చేసే యాక్టివిటీస్ ఏదైనా కానీ వాళ్ళ పట్ల ఏదైనా అమానుషంగా ప్రవర్తిస్తే, మహిళల పట్ల కానీ, పిల్లల పట్ల కానీ, సమాజంలో పట్ల, మనుషులంతా ఒకటే. మరి ఎందుకు అది మన భారతదేశంలో అట్టుంది. దాదాపు అప్పటికి ఇప్పటికి, నేను అప్పుడు చూసిన సమాజానికి ఇప్పటికి దాదాపు 90% అయితే చేంజ్ అయితే ఉంది, చేంజ్ అయితే ఉంది. ముఖ్యంగా పల్లెటూరులో ఇంతకుముందు చెప్పినట్లు వాళ్ళు దాంట్లో అట్లనే సహజం చేసింటారు, మంచో చెడో సప్రెస్ అయ్యి. మీరు ఊర్లలో ఏదైనా కానీ ఇప్పుడు మీరే భవిష్యత్ నేటి బాలలే రేపు భావి భారత పౌరులు. వాళ్ళకి ఏదైనా కానీ సహాయపడాలా. మీరు చదువుకొని మీరు మాత్రం కాదు, ఏదైనా కానీ వాళ్ళకి ఏమైనా పథకాలు, గవర్నమెంట్ పథకాలు ఉంటాయి, చదువుకుంటే రిజర్వేషన్లు ఉంటాయి, ఉద్యోగాలని వాళ్ళకు తెలియచేయాలా. ఇది మీరు ఈ కాన్సెప్ట్ ఉండాలా. నేను మాత్రం బాగుపడతాను అని కాదు, ఇది మాత్రం ప్రతి ఒక్కరి మైండ్లో పెట్టుకోవాలా. ఇంకోటి, ఇప్పుడు మిగతా కమ్యూనిటీలో ఏదైనా కనుక భూమి ఉండొచ్చు, పంట ఉండొచ్చు, ఇంకా ఆర్థికంగా ఉంటారు, లేదా ఎక్కడ కానీ బయట ఎక్కడ చదువుకుంటారు, వాళ్ళకు లేవు, ఆ సోర్సెస్ ఉండవు. ఇప్పుడిప్పుడు వచ్చినాయి. వాళ్ళకి ఏదైనా తెలియచేయాలా, నేను హాస్టల్స్ ఉన్నాయి, పిల్లలు చదివించుకోండి అని చెప్పి వాళ్ళకు మోటివేట్ చేయాలా. వాళ్ళ పిల్లలు ఏం తిరుగుతుంటారు, నేను గర్ల్స్ హాస్టల్స్ ఉంటాయి, బాయ్స్ హాస్టల్స్ ఉంటాయి, కాలేజీలో మీకు ఫీజులు ఉండవు. ఏదైనా కానీ పరిశ్రమ పెట్టుకోవాలన్నా కూడా, ఒక యంత్రాలు ఏమైనా కొనాలన్నా కూడా మీకు పూర్తి స్థాయిలో సబ్సిడీ ఉన్నాయని చెప్పి మీరు చెప్పాలా, మీరు అది తెలియజేయాలా. వారి పట్ల ఏదన్నా కానీ అమానుషంగా ఉద్దేశపూర్వకంగా ప్రవర్తిస్తే కనుక చట్టాలు కఠినంగా ఉన్నాయి, పొరపాటు కూడా ఆ విధంగా చేయొద్దనేసి ఇతరులకు మోటివేషన్ చేయాలి. డిఎస్పీ ఇన్వెస్టిగేషన్ అంటే చూసుకోండి, అంటే 2 జిల్లాలకు 2 నియోజకవర్గ పెద్ద అధికారి ఒక చిన్న కేసు కూడా ఆయనే దర్యాప్తు చేయాలి. ఏమన్నా అర్థమవుతుంది కదా ప్రతి ఒక్కరికి. మీరు చదువుకునేట్లు కాదు, మీ చదువు ఉపయోగపడాల ఊరల్లో. వాళ్ళకి ఏదైనా ఫైనాన్షియల్గా ఏదైనా సపోర్ట్ ఇవ్వాలా, తెలియకుండా తెలియజేయాలా, గౌరవంగా మాట్లాడాలా, ఎదురు వ్యక్తిని గౌరవించాలా. ఎందుకో మన ఇండియా సమాజంలో ఇంట్లోనే స్టార్ట్.